ఈరోజు నేను చేసే వీడియో పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎడ్యుకేషనల్ పరంగా పిల్లలకి ఫన్నీగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి మీరు ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా ఇవ్వండి. ఈ ప్రోడక్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే కనుక తీసుకోండి. ఇది నేను మా రిలేటివ్స్ లో ఒకరు తీసుకుంటే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి talking flash card reader game అండి. దీని ప్రైస్ వచ్చేసి 388. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి. వీళ్ళు తీసుకుంది పింక్ కలరు. Plastic material. ఇందులో 112 pieces double sided flash cards ఇస్తారు. ఒక్కొక్క కార్డు ఇలాగా మనం ఆ బాక్స్ లోపల పెట్టేస్తే కనుక ఆ కార్డు పైన ఉన్న పేరు చెప్పేస్తుంది, అలాగే దాని సౌండ్ కూడా చేస్తుంది అనమాట. సపోజ్ వెహికల్స్ ఉన్నాయనుకోండి, పోలీస్ వెహికల్ ఎలా సౌండ్ చేస్తుందో అలాగా అంబులెన్స్ వెహికల్ అలాగా సౌండ్, ఎనిమల్స్ కూడా సౌండ్ చేస్తుందండి. ఈ బాబు చూడండి, ఆ కార్డు దాని లోపల పెట్టాక దాని పేరు చెప్పాక ఈ బాబు కూడా చెప్తాడు. చెప్పాక దాన్ని తీసేసి మళ్ళీ రివర్స్ చేసి పెడతాడు. దాని వెనకాల కూడా ఉంటుంది ఆ పేరు కూడా చెప్తూ అలాగా ఫన్నీగా బాగా ఆడుకుంటున్నాడు. పిల్లలకి బాగా టైం పాస్ అవుతుంది, అలాగే వాళ్ళ బ్రెయిన్ కూడా బాగా షార్ప్ అవుతుంది, వాటి పేర్లు కూడా బాగా తెలుస్తుంది, మెమరీ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కల్లా బాగా పికప్ అవుతారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.